ఈ రోజు warangal లో ఒక శుభదినము. ఎందుకంటే warangal లో మన రైల్వే స్టేషన్ మళ్ళీ ప్రారంభించుకుంటున్నాము. ఇక్కడ కాకతీయుల కళా సంపద ఉట్టిపడే విధంగా మన స్టేషన్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విశాలమైన ప్లాట్ఫామ్స్ తో పాటు విశాలమైన పాదాచారుల వంతెనలు, ఎస్కలేటర్స్, వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ అన్ని ఏర్పాటు చేసుకొని మళ్ళీ మన warangal కి ఒక ప్రత్యేక స్థానం కలిగే విధంగా మనం ఏర్పాటు చేసుకుంటున్నందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను. అదేవిధంగా రానున్న రోజులలో కాసిపేట కూడా మనం డెవలప్ చేసుకోవాలి. 40% పనులని amrit bharat stations లో warangal లోని కాసిపేట రెండు కూడా సెలెక్ట్ అయినందుకు ప్రధానమంత్రి గారికి మరియు ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా ఇంకొన్ని పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. కాసిపేట రైల్వే డివిజన్ కావాలి, తర్వాత ఫాతిమా ఆర్ఓబి పనులు వేగవంతం అవ్వాలి. అదేవిధంగా మల్టీ మోడల్ గా ఇప్పుడు కొత్తగా వచ్చింది Jio, Kazipet railway station, bus station రెండు రైల్వే వాళ్ళు నిర్మించే విధంగా మాకు ఏర్పాట్లు చేయాలని కోరుకుంటూ, నా తోటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా మన ప్రాంతం అభివృద్ధి చెందాలి అంటే మీరందరూ కూడా ముందుకొచ్చి కాసిపేటని డివిజన్ గా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.